అప్పుల బాధలు వెంటాడుతున్నాయా అయితే సిక్స్ జేవిఆర్ వారి జాతి రత్నాలు ధరించండి ఢిల్లీ లిక్కర్ స్కామ్ కి సంబంధించినటువంటి కేసులో ఎమ్మెల్సీ కల్వకుంట్ల కవితకు లాస్ట్ ఛాన్స్ ఉందనేటటువంటి ఒక చర్చ వినబడుతున్నటువంటి పరిస్థితి ఆల్రెడీ జనరల్ బెయిల్ కి సంబంధించినటువంటి పిటిషన్ పైన విచారణ జరిగినటువంటి నేపథ్యాన్ని కూడా మనం చూసినాం కవిత రౌస్ సెవెన్యూ కోర్టులో స్పెషల్ జడ్జికి సంబంధించినటువంటి అంశంలో కవిత ఆల్రెడీ బెయిల్ పిటిషన్ కూడా మూవ్ చేసింది ఆ బెయిల్ పిటిషన్ రెండు మూడు సార్లు కొట్టేసినటువంటి దాఖలాలు కూడా మనం చూసినాం కవిత వాళ్ళ కుమారుడికి వాళ్ళ కొడుకుకి ఆరోగ్యం బాగాలేదు డిప్రెషన్కి గురైతా ఉన్నాడు ఇబ్బంది పడతా ఉన్నాడు మధ్యంతర బెయిల్ కూడా ఇవ్వాలంటూ కవిత కోర్టులో చాలా క్లియర్గా ఆమె లేఖ రాసేటటువంటి ప్రయత్నం కూడా చేసింది జనరల్ బెయిల్ పిటిషన్ తెరపైకి వచ్చింది ఆ పిటిషన్ని కూడా ఓవైపు సెంట్రల్ బ్యూరో ఆఫ్ ఇన్వెస్టిగేషన్ అధికారులు ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టరేట్కి సంబంధించిన అధికారులు కవితకి సంబంధించి సంబంధించిన బెయిల్ పిటిషన్ పైన వాళ్ళు కూడా వాదోపవాదం చేసినటువంటి పరిస్థితులలో ఆమె బయటికి పోయి ఆమె లిక్కర్ స్కామ్ కి సంబంధించిన నిందితులను కొన్ని ఆధారాలను ధ్వంసం ప్రయత్నం చేస్తుంది అందరినీ బ్లాక్మెయిల్ చేసేటటువంటి ప్రయత్నం చేస్తుంది బెదిరింపులకు పాల్పడేటటువంటి ఉండొచ్చు అంటూ కూడా ఇటు ఏజెన్సీస్ కోర్టు దృష్టికి తీసుకెళ్లే ప్రయత్నం చేశారు రౌస్ ఎవెన్యూ కోర్టులో కవితకు పాపం అనేకమైనటువంటి కీలకమైన కోణాలలో బెయిల్ కూడా రానటువంటి సిచ్యువేషన్ మనం చూస్తాం ఇప్పుడు కవితకు సంబంధించిన కోర్టుని జనరల్ బెయిల్ పిటిషన్ మళ్ళీ హైకోర్టులో విచారణ ఉన్నటువంటి పరిస్థితి కానీ హైకోర్టులో విచారణ ఉన్నటువంటి నేపథ్యంలో హైకోర్టు రిజర్వ్లో పెట్టింది బెయిల్కు సంబంధించినటువంటి పిటిషన్ ఈ వచ్చే నెల మూడవ తారీఖు అంటే జూన్ మూడవ తారీఖు కవితకు సంబంధించినటువంటి బెయిల్ పిటిషన్ మళ్ళీ తెరపైకి వస్తున్నటువంటి పరిస్థితి మూడవ తారీఖు ఎమ్మెల్సీ కల్వకుంట్ల కవితతో పాటు ఆ కోర్టులో అనేక మంది లిక్కర్ స్కామ్కి సంబంధించినటువంటి నేతలు అందరూ కూడా పోవడానికి ఉన్నటువంటి పరిస్థితి ఆల్రెడీ జూన్ మూడో తారీఖు తర్వాత ఒకవేళ కవితకు సంబంధించినటువంటి రెండు కేసులు ఒకటి సిబిఐకి సంబంధించిన కేసు తర్వాత ఇటు ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టరేట్కి సంబంధించినటువంటి కేసు ఇక్కడ వంద కోట్ల రూపాయలకు సంబంధించినటువంటి లావాదేవీలు మార్పుడు జరిపింది కవిత ఏది నోటు రూపంలో అంటే ఒక కోడింగ్ రూపంలో కవిత డంప్ చేసింది డబ్బులు హవాలా రూపంలో కవిత దుబాయ్కి డబ్బులు ట్రాన్స్ఫర్ చేసింది ఇక్కడ నుండి డబ్బులు ఇండియన్ కరెన్సీని దుబాయ్కి తరలించింది దుబాయ్లో ఉన్నటువంటి డాలర్ని మళ్ళీ ఇండియన్ కరెన్సీలో కవిత కన్వర్ట్ చేసేటటువంటి ప్రయత్నం చేసింది హవాలా మార్గంలో కవిత దుబాయ్ నుండి తెలంగాణకు డబ్బులు తరలించిందనేటటువంటి కోణాలు కూడా తెరపైకి వస్తున్నటువంటి నేపథ్యంలో అయితే ఇక్కడ మూడవ తారీఖు కవితకు సంబంధించినటువంటి బెయిల్ పిటిషన్ మళ్ళీ హైకోర్టులో బెంచ్ పైకి వస్తున్నటువంటి పరిస్థితి అయితే ఈ బెయిల్ పిటిషన్లో

వాదోపవాదాలు వినిపించడానికి అడిగి ఉన్నటువంటి పరిస్థితి కవితకు సంబంధించినటువంటి న్యాయవాది మాత్రం కవితకు ఎట్టి పరిస్థితుల్లో బెయిల్ ఇవ్వాలి ఎందుకంటే వాళ్ళ కుటుంబ సభ్యులు ఆవేదన పడతా ఉన్నారు వాళ్ళ అమ్మకు కూడా ఆరోగ్యం బాగుండట్లేదు ఓ వైపు కేసీఆర్ కూడా ఈ మధ్య కాలంలో ఆరోగ్యం బాగుండట్లేదు వాళ్ళ కొడుకులు కూడా పూర్తి స్థాయిలో డిప్రెషన్కి గురైతా ఉన్నాడు తల్లి లేనటువంటి బాధ మీరు కూడా అర్థం చేసుకోవాల్సినటువంటి అవసరం ఉంది అంటూ కూడా చాలా క్లియర్గా కోర్టు దృష్టికి ఓ వైపు కవితకు సంబంధించిన అడ్వకేట్ పూర్తి స్థాయిలో ఒక ఎమోషనల్ కీలకమైనటువంటి అంశాన్ని కోర్టుకు తెలిపేటటువంటి ప్రయత్నం చేస్తూ ఉన్నాడు కానీ సిబిఐ మాత్రం లేదు లేదు కవిత మేము అడిగినటువంటి క్వశ్చన్స్కి సమాధానం చెప్పట్లేదు దాదాపు మార్చి పదిహేనో తారీఖు కవితను అరెస్ట్ చేసిరు మార్చి పదిహేనో తారీఖు దాదాపు దాదాపు ఇరవై ఐదు రోజుల నుండి ముప్పై రోజులు ఎమ్మెల్సీ కవితను విచారణ చేసిన రెండు ఏజెన్సీస్ ఓవైపు సిబిఐ మరోవైపు ఈడీ విచారణ చేసినప్పటికీ కూడా కవిత ఏ మాత్రం చలనం లేదు ఆమె అడిగినటువంటి క్వశ్చన్కి సమాధానం చెప్పట్లేదు కానీ ఈ ఢిల్లీ లిక్కర్ స్కామ్ సంబంధించిన విషయంలో కేసీఆర్ హస్తం కూడా ఉంది అనేటటువంటి ఒక కోణం కూడా వినబడుతున్న పరిస్థితి లిక్కర్ స్కామ్ బిడ్డ చేసిందని చెప్పి కేసీఆర్కి ముందే తెలుసు సో కవితను సేవ్ చేయడానికి కేసీఆర్ అనేక రూపాలలో అనేకమైనటువంటి కుట్రలు అనేటటువంటి ఒక చర్చ కూడా తెరపైకి వస్తున్న పరిస్థితి అయితే ఎమ్మెల్సీ కవిత చేసినటువంటి కథ ఏంది ఎమ్మెల్సీ కవిత చేసినటువంటి భాగోత్వం ఢిల్లీకి సంబంధించినటువంటి మధ్యాహ్నకి సంబంధించిన గవర్నమెంట్ దుకాణాలను బంద్ చేపించి మనీష్ సిషోడియాకి కవిత చెప్పి ప్రైవేట్ దుకాణాలు పెడితే ఎక్కువ లాభాలు వస్తాయి మనం ఎక్కువ డబ్బులు సంపాదించవచ్చు అంటూ కూడా సజెషన్స్ ఇచ్చింది అంటే లిక్కర్ పాలసీని కవితనే రూపొందించింది కవితనే కీలక పాత్ర పోషించింది అనేటటువంటి కోణాలు కూడా తెరపైకి వస్తున్నాయి ఇంకో అంశం ఏంది లిక్కర్కి సంబంధించినటువంటి కవితకు సంబంధించిన దానికి ఏడు వందల యాభై కోట్ల రూపాయలు ఈ ఏడు వందల యాభై కోట్ల రూపాయలు ఎమ్మెల్సి కల్వకుంట్ల కవిత ఆమె లాకర్ రూమ్ లో దాచిపెట్టింది వాళ్ళ బినామీల పేర్ల మీద ఈ అమౌంట్ అన్నీ కూడా ట్రాన్సాక్షన్ చేసింది అనేటటువంటి ఒక చర్చ వినబడుతున్నది ఈ ఏడు వందల యాభై కోట్ల రూపాయలు ఎందుకంటే కవితకు దాదాపు ఏడు లిక్కర్కి సంబంధించినటువంటి రిటైర్ జోన్లు ఉంటే దీనిలో ముప్పై మూడు శాతం ఇండో స్పిరిట్ కి సంబంధించినటువంటి కంపెనీ నుండి కవితకు ఎంతో కొంత వాటా వస్తుంది తర్వాత ఏడు రిటైర్ జోన్లకు సంబంధించిన విషయంలో కవితకు ఒక్కొక్క రిటైర్ జోన్ నుండి థర్టీ పర్సెంట్ పర్సెంటేజ్ వస్తుంది అంటే దాదాపు సంవత్సరానికి కవితకు ఆదాయం ఏడు వందల యాభై కోట్ల రూపాయలు ఉండొచ్చు అనేటటువంటి ఒక కోణం తెరపైకి వస్తున్నది కాబట్టి ఈ ఏడు వందల యాభై కోట్ల రూపాయలు సంపాదించేటటువంటి కవిత ఆమె పేరు మీద ఉన్నాడు కదా ఎందుకంటే కవితకు సంబంధించినటువంటి బ్యాంక్ అకౌంట్స్ కూడా పూర్తి స్థాయిలో డీటెయిల్స్ తీసే ప్రయత్నం ఒక ఒకవైపు కవితకు సంబంధించిన ల్యాప్టాప్స్ ఫోన్లు కూడా చెక్ చేస్తే దాంట్లో ఎటువంటి డేటా లేదు అనేటటువంటి చర్చ వినబడుతున్నది ఆమెకు సంబంధించిన ని కూడా పూర్తి స్థాయిలో చూసే ప్రయత్నం చేస్తే ఆ డాక్యుమెంట్స్ లో కూడా ఇలా ఎలాంటి డేటా లేదు అనేటటువంటి చర్చ వినబడుతున్న నేపథ్యంలో ఈ ఏడు వందల యాభై కోట్ల రూపాయలు కవితకు సంబంధించినటువంటి బినామీల పేర్ల మీద ఈ బినామీలు ఎవరు కవితకు అత్యంత సన్నిహితమైనటువంటి వ్యక్తులు ఎవరు కవితకు సంబంధించినటువంటి ఆస్తులు ఎవరు పేరు మీద దాచి పెట్టింది కవితకు సంబంధించినటువంటి భూములు ఎవరు పేరు మీద ఉన్నది ఫినిక్స్కి ఫినిక్స్కి సంబంధించినటువంటి కంపెనీలు కూడా తెరపైకి వస్తున్నది కవితకు సంబంధించిన రియల్ ఎస్టేట్ కంపెనీలు ఉన్నాయనే చర్చ వినబడుతున్నది ఐటీ కంపెనీ ఉన్నాయి ఫంక్షనాల్స్ ఉన్నాయి హోటల్స్ ఉన్నాయి రియల్ ఎస్టేట్కి సంబంధించిన వెంచర్లు ఉన్నాయనేటటువంటి కోణాలు కూడా తెరపైకి వస్తున్న పరిస్థితి కానీ గా కవిత పేరు మీద లేదు ఈ రియల్ ఎస్టేట్ కి సంబంధించిన వెంచర్లు కానివ్వండి డెవలపర్ కంపెనీలు కానివ్వండి ఇవన్నీ అంశాలు కూడా ఆఖరికి కవితకు సంబంధించిన ఒక బ్యూటీ పార్లర్ కూడా గతంలో కవిత పేరు మీద ఉండే కానీ ఇప్పుడు కవిత పేరు మీద లేదు అవన్నీ కూడా బినామీల పేర్ల మీద ట్రాన్స్ఫర్ అయిపోయినాయి కవితకి సంబంధించినటువంటి బినామీలు దాదాపు ఐదు మంది ఉంటారు ఈ ఐదు మంది దాదాపు బీఆర్ఎస్కి సంబంధించినటువంటి కీలక నేతలు కొంతమంది మాజీ మంత్రులు ఉన్నారట కొంతమంది ప్రజెంట్ ఎమ్మెల్యేలు కూడా ఉన్నారట కొంతమంది ఓడిపోయినటువంటి ఎమ్మెల్యేలు కూడా ఉన్నారు కవిత బినామీలు అంటూ కూడా చర్చ వినబడుతున్న పరిస్థితి ఈ ఐదుగురు ఎవరు కవితకు బినామీలుగా వ్యవహరిస్తున్నటువంటి ఐదుగురిని కూడా వైపు సెంట్రల్ బ్యూరో ఆఫ్ ఇన్వెస్టిగేషన్ ఓ వైపు ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టరేట్ అధికారులు విచారణ చేయడానికి రెడీ అవుతున్నటువంటి పరిస్థితి అంటే లిక్కర్ స్కామ్కి సంబంధించిన ఖజానా కూడా కవిత ఎక్కడ దాచిపెట్టింది అంటే బినామీల పేర్ల మీద ఉన్నాయా ఏం జరిగింది అనేటటువంటి ప్రతి అంశం పైన ఇప్పుడు క్వశ్చన్ చేసేటటువంటి ప్రయత్నం చేస్తూ ఉన్నారు ఇంకో అంశం ఏంది మూడవ తారీఖు హైకోర్టులో కవితతో పాటు లిక్కర్ స్కామ్లో ఉన్నటువంటి అరుణ్ రామచంద్ర పిల్లయ్య కానివ్వండి లేకపోతే మాగుంట్ల రాఘవ కానివ్వండి లేకపోతే ఇంకా ఎవరు సుకేశ్ చంద్ర అని చెప్పి ఆయన ఉంటాడు సుకేశ్ చంద్ర కానివ్వండి లేకపోతే ఎవరైతే సమీర్ మహేంద్రు అని ఉన్నాడో ఇండో స్పిరిట్కి సంబంధించిన ఓనరు ఆయన కానివ్వండి దినేష్ అరోరా కానివ్వండి లేకపోతే ఎవరైతే బుచ్చిబాబు ఉన్నాడో బుచ్చిబాబు కానివ్వండి లేకపోతే వేరే ఇంకా ఇతర వ్యక్తులు ఏది అరవిందో ఫార్మాస్ కంపెనీకి సంబంధించినటువంటి ఎండి ఆయన కూడా వీళ్ళందరూ కూడా కోర్టులో హాజరు కావాల్సినటువంటి పరిస్థితి ఉంది కవితతో పాటు అంతేందుకు అరవింద్ కేజ్రీవాల్ కూడా కోర్టులో హాజరు కావాల్సినటువంటి అవసరం ఉండొచ్చు ఎందుకంటే జూన్ థర్డ్ వీళ్ళకు డెడ్ లైన్గా ఉన్నది జూన్ థర్డ్కి ఒకవేళ బెయిల్ వస్తే చెప్పలేము ఎందుకంటే నాలుగవ తారీఖు కౌంటింగ్ ఉన్నటువంటి నేపథ్యంలో జూన్ మూడో తారీఖు బెయిల్ పిటిషన్ తెరపైకి వస్తున్నది ఒకవేళ ఓవైపు కౌంటింగ్ ఉన్నటువంటి నేపథ్యంలో ఒకవేళ జూన్ మూడో తారీఖు గనక కోర్టు కనుక బెయిల్ అనుమతించకపోతే కోర్టు కనుక బెయిల్ ఇవ్వలేకపోతే కొంచెం షెడ్యూల్ బిజీ ఉండి కోర్టు రాలేకపోతే ఒకవేళ అనుమతి ఇవ్వలేకపోతే విచారణ చేయలేకపోతే మళ్ళీ ఓవైపు సిబిఐ అట్లనే ఈడీ అధికారులు ఎమ్మెల్సీ కవితతో పాటు ఎవరైతే కీలకమైనటువంటి నిందితులు ఉన్నారో ఎవరైతే లిక్కర్ స్కామ్లో కీలక పాత్ర పోషించినటువంటి నేతలు ఉన్నారో వాళ్ళతో పాటు కవితను కూడా విచారణ చేయడానికి రెడీ అవుతున్నటువంటి పరిస్థితి లాస్ట్ ఛాన్స్ కవితకి ఇంకో లాస్ట్ ఛాన్స్ ఇద్దమనేటటువంటి ఆలోచనలో ఉన్నారు మళ్ళీ పద్నాలుగు రోజుల పాటు జుడిషియల్ కస్టడీకి తీసుకోవడానికి రెడీ ఉన్నటువంటి పరిస్థితి ఈ పద్నాలుగు రోజులలో ఎమ్మెల్సీ కల్వకుంట్ల కవితను మళ్ళీ పాత క్వశ్చన్సే ఓల్డ్ క్వశ్చన్సే మళ్ళీ అడగడానికి రెడీ ఉన్నారు లాస్ట్ ఛాన్స్ కవిత ఈసారి కనుక తప్పు ఒప్పుకుంటే ఓకే శిక్ష పడినట్టే తప్పు ఒప్పుకోకపోతే ఖచ్చితంగా కవితకు సంబంధించినటువంటి బినామీలను కూడా విచారణ చేసేటటువంటి సిచ్యువేషన్ ఉండొచ్చు కవితకు సంబంధించి ఎందుకంటే వైపు కేసీఆర్ని ఢిల్లీ లిక్కర్ స్కామ్లో విచారణ చేసినా కూడా ఆశ్చర్యపోవాల్సినటువంటి అవసరం లేదనే కోణాలు వినబడుతున్నాయి కానీ ఆ ఈ జూన్ మూడో తారీఖు డెడ్ లైన్ లెక్క ఉన్నది ఒకవేళ జూన్ మూడో తారీఖు కవితకు బేలు రాలేకపోతే ఒకవేళ బెయిల్ వచ్చినా కూడా రెండు కేసులు ఉన్నాయి సిబిఐ ఉన్నది ఈడీ ఉన్నది ఇప్పుడు కొత్తగా ఇంకోటి ఐటీకి సంబంధించి అంటే ఇన్కమ్ ట్యాక్స్కి సంబంధించినటువంటి కేసు కూడా కవిత పైన ఉండొచ్చు చర్చ వినబడుతున్నది ఎందుకంటే రిటైర్ జోన్లకు సంబంధించిన విషయంలో దాదాపు వీళ్ళు రెండు కోట్ల రూపాయలు ఢిల్లీ రాష్ట్ర ప్రభుత్వానికి కట్టాల్సినటువంటి బాధ్యత వీళ్ళపైన ఉంటుంది ఎందుకంటే వీళ్ళు సౌత్ గ్రూప్ ఫామ్ చేశారు కదా ఈ సౌత్ గ్రూప్ ఫామ్ చేసి రిటైర్ జోన్లలో వాళ్ళు అమౌంట్ కట్టాలి కాబట్టి అమౌంట్ ఎగగొట్టినటువంటి రూపంలో లిక్కర్ స్కామ్కి సంబంధించి ఐటీ కూడా రంగంలోకి దిగవచ్చు ఐటీ కూడా కవిత పైన కేసు నమోదు చేసి ఐటీ కూడా ఒక మూడు నుండి నాలుగు రోజుల పాటు విచారణ చేసేటటువంటి సిచ్యువేషన్ కూడా ఉండే అవకాశం ఉంది అంటే మూడవ తారీఖు వస్తే సిబిఐ లేదా ఈడీలో రెండిట్లో ఏదైనా ఒకటి బెయిల్ రావచ్చు ఒకవేళ రెండు బెల్ వస్తే కనుక ఐటీ ఎంట్రీ అయ్యేటటువంటి అవకాశం ఉండొచ్చు ఒకవేళ ఐటీ ఎంట్రీ కాకపోతే రెండు బెయిల్ వస్తే మాత్రం కవిత బయటకు వచ్చేటటువంటి సిచ్యువేషన్ ఉండొచ్చు ఒకవేళ మూడవ తారీఖు కవితకు బేలు రాలేకపోతే ఖచ్చితంగా ఎవరైతే అరవింద్ కేజ్రీవాల్ మనీష్ సిసోడియా అరుణ్ అరోరా దినేష్ అరోరా లేకపోతే మాగుంట్ల రాఘవ కానివ్వండి లేకపోతే అరవింద ఫార్మా కంపెనీకి సంబంధించినటువంటి ఓనరు శరత్ చంద్రారెడ్డి కానివ్వండి అరుణ్ రామచంద్ర పిల్లయి కానివ్వండి బుచ్చిబాబు కానివ్వండి మాగవుంట్ల రాఘవ కానివ్వండి వీళ్ళందరితో కలిపి ఎమ్మెల్సీ కల్వకుంట్ల కవితను విచారణ చేసేటటువంటి అవకాశం ఉండవచ్చు అందరినీ కూడా ఒక వార్ రూమ్లో కూర్చోబెట్టి అందరినీ సేమ్ క్వశ్చన్స్ అడిగి వాళ్ళ ముంగట్నే వాళ్ళను కడిగి పారేసేటటువంటి అవకాశం కూడా ఉండొచ్చు ఇవన్నీ కోణాలు తెరపైకి వస్తున్నాయి కాబట్టి కవితకు లాస్ట్ ఛాన్స్ ఇద్దామనేటటువంటి ఆలోచనలో ఉన్నారు ఒకవేళ కవిత నిజాలు ఒప్పుకోలేకపోతే కచ్చితంగా కవితకు సంబంధించిన బినామీలను కూడా అరెస్ట్ చేసే అవకాశం ఉండొచ్చు లేకపోతే కవితకు సంబంధించిన వాళ్ళ నాయన ఢిల్లీ లిక్కర్ స్కామ్ లో కేసీఆర్ పాత్ర కూడా ఉందనే చర్చ వినబడుతున్నది కవిత లిక్కర్ స్కామ్ చేస్తున్నప్పుడు కేసీఆర్ కు తెలుసు తెలుసు కాబట్టే మొయినాబాద్ ఫామ్ హౌస్ డ్రామా అనేటటువంటి చర్చ వినబడుతున్నది లాస్ట్ ఛాన్స్ ఇద్దాం అనేటటువంటి ఆలోచనలో మొత్తానికి ఏజెన్సీస్ ఉన్నటువంటి పరిస్థితి మరి కవిత ఏ విధంగా కీలకమైనటువంటి ఆధారాలను మనం ఇచ్చే ప్రయత్నం చేస్తుందా లేకపోతే ఫోన్లో ఉన్నటువంటి డేటాని కానివ్వండి ల్యాప్టాప్లో ఉన్నటువంటి డేటాని కానివ్వండి ఏదైనా రెస్పాన్స్ అయ్యేటటువంటి కార్యక్రమం చేస్తుందా అనేది కూడా చూడాల్సిన అవసరం అయితే పూర్తి స్థాయిలో ఉంటుంది